నమస్తే, welcome to metro Udayam news. Patancheru నియోజకవర్గం పరిధిలోని పోచారం గ్రామంలో హనుమాన్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా గణేష్ నవరాత్రులు నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ పోచారం గ్రామంలో హనుమాన్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత 35 సంవత్సరాల నుండి వినాయక చవితి పర్వదినం రోజు నుండి గణనాథుని ప్రతిష్ఠించుకుని నవరాత్రులలో గ్రామ పెద్దలతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహిస్తామని, ఆ గణనాథుని ఆశీర్వాదంతో పోచారం గ్రామ ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నామని, హనుమాన్ యూత్ అసోసియేషన్ సభ్యులందరికీ మా గ్రామ పెద్దలు, మా గ్రామ యువత సహకారం ఎల్లవేళలా మాకుంటుందన్నారు. చిదురుప్ప అశోక్ గౌడ్ తమ్ముడు చిదురుప్ప భాస్కర్ గౌడ్ 4,10,000 రూపాయలకు లడ్డును వేలంపాటలో పాడి సొంతం చేసుకున్నారు.
ఇప్పటి వరకు గత 30-35 ఏళ్ళ నుండి మన గణపతి పెడుతున్నాం ఇక్కడ. ఇప్పటి వరకు మనకు ఇప్పుడు మొన్న లాస్ట్ ఇయర్ 4,11,000 అయింది లడ్డు, ఈసారి 4,10,000 అయింది. అంతకుముందు గత 3-4 సంవత్సరాల కింద కూడా భాస్కర్ గౌడే తీసుకుంటూ, ఈ సంవత్సరం కూడా 2025లో కూడా భాస్కర్ గౌడ్ 4,10,000కు లడ్డు సొంతం చేసుకుంటూ, గణపతి ఆశీస్సులు కంపల్సరీ భాస్కర్ గౌడ్కు, హనుమాన్ యూత్ అసోసియేట్స్కు అందరికీ ఆశీర్వాదం ఉండాలి గణపతి తరపు నుండి. ఆ ఫ్యామిలీ అందరూ మంచిగా ఉండాలి. గణపతి సందర్భంగా భాస్కర్ గౌడ్ ఫ్యామిలీ అంతా సంతోషాలతో సుఖ సంతోషాలతో మంచిగా ఉండాలని. జై బలో గణేష్ మహారాజ్ కి.
గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క లడ్డు వేలం జరుగుతుంది. ఇది 5 రూపాయల నుంచి స్టార్ట్ అయిన లడ్డు వేలము ఈరోజు 4,10,000కు వచ్చింది. గత సంవత్సరంలో ప్రతి సంవత్సరం ఈ యొక్క లడ్డు వేలము పాట అనేది పెరుగుతూ పోతుంది. ఎందుకంటే మా హనుమాన్ యూత్ అసోసియేషన్లో మా యొక్క పోసారం పటాన్చెరు మండలంలోని పోసారం గ్రామంలోని హనుమాన్ యూత్ అసోసియేషన్లో లడ్డు తీసుకున్న వాళ్ళు ప్రతి సంవత్సరం వాళ్ళకు శుభం జరుగుతున్నది. వాళ్ళు ఆ శుభం జరగడం వల్ల ఒకరికొకరు చూసుకొని చాలా మంది ముంగడికి వచ్చి లడ్డు వేలంలో పాల్గొంటున్నారు. అందువల్లనే ఈరోజు మా లడ్డు వేలం 4,10,000 మాకు పలుకుతుంది. ఇంకోటి ఏంటంటే గత కొన్ని సంవత్సరాలుగా భాస్కర్ కూడా చాలా సార్లుగా ఈ లడ్డు వేలంలో పాల్గొని ఆయన గెలవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క లడ్డు పవిత్రత చాలా ఉన్నది. సో మరి వచ్చే సంవత్సరం దాకా మరీ చాలా మంది పాల్గొనాలనుకున్న వాళ్ళు మా పోసారం గ్రామంలో వచ్చి ఈ యొక్క వేలం పాటలో పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్.